నిర్వహించాలి. రోస్టర్ విధానంలో తప్పులను సవరించాకే న్యాయం చేయాలి. గ్రూప్ టూ అభ్యర్థులకు విధానంలో తప్పులను సవరించాకే మెయిన్స్ ఎగ్జామ్ ను న్యాయకులకు స్పందించాలి ప్రభుత్వం వెంటనే. రోస్టర్ విధానంలో తప్పులను సవరించాకే మెయిన్స్ ఎగ్జామ్ ను రోస్టర్ విధానంలో తప్పులను సవరించాకే మెయిన్స్ ఎగ్జామ్ ను నిర్వహించాలి. రోస్టర్ విధానంలో తప్పులను సవరించాకే గ్రూప్ టూ ఎగ్జామ్ ను న్యాయం చేయాలి. గ్రూప్ న్యాయం చేయాలి. గ్రూప్ టూ అభ్యర్థులకు న్యాయం చేయాలి. గ్రూప్ టూ అభ్యర్థులకు రోస్టర్ విధానంలో తప్పులను సవరించాకే మెయిన్స్ ఎగ్జామ్ ను రోస్టర్ పద్ధతిలో తప్పులను సవరించాకే మెయిన్స్ ఎగ్జామ్స్ ను
సవరించాలి. ప్రభుత్వం వెంటనే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాక రాక గ్రూప్ టూ నోటిఫికేషన్ రావడం జరిగింది. అందులో చాలా తప్పులు రోస్టర్ విధానంలో ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్లో మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. మెయిన్స్ ఎగ్జామ్ అనేది నిర్వహణ అనేది రోస్టర్ తప్పు విధానం సవరించిన తర్వాత నిర్వహించవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తించడం జరుగుతుంది. విద్యార్థులందరూ సో పదహైదు రోజుల నుంచి చాలా ఆవేదనతో, సో మనస్తాపంతో, ఎంతో సో లేక రోస్టర్ విధానంలో సో సరైన క్రమం లేక సో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తక్షణమే సవరించి సో ఎగ్జామ్ నిర్వహించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రోస్టర్లో ఏం తప్పులు ఉన్నాయి, ఏం నిర్వహించాలి, ఎప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు?
సో ఇరవై మూడో తేదీన ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన ప్రభుత్వం ఎగ్జామ్ పెడుతుందని ఏపీపీఎస్ ద్వారా మాకు అనౌన్స్ రావడం జరిగింది. సో ఆ తప్పులు అనేటివి చాలా ఉన్నాయి. సో కొన్ని చోట్ల వచ్చేసి మహిళలకు ఎక్కువగా పోస్టులు కేటాయించారు, కొన్ని చోట్ల పురుషులకి ఎక్కువగా కేటాయించడం జరిగింది. వాటన్నిటిని తక్షణమే సవరించిన తర్వాత ఎగ్జామ్ పెడితే తప్పులు తడకపోయి మంచి సరైన క్రమంలో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరికి ఏ పోస్ట్ వస్తుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. సో అటువంటి పరిస్థితుల్లో చాలా సందర్భాలలో అందరూ నిరుత్సాహపడి సో ఇక్కడి నుంచి కూడా ఆత్మహత్యకు దారి తీసేదానికి నిరుద్యోగులు సో వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. తక్షణమే సవరించి ఎగ్జామ్ పెడితే అందరికీ మంచి జరుగుతుందని విజ్ఞప్తిస్తున్నాను. వెంకట సుబ్బారెడ్డి.
గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఐదు సంవత్సరాల నుంచి ఒకే ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఒకే ఒక నోటిఫికేషన్ కూడా గ్రూప్ టూకి సంబంధించి ఏపీపీసీ వారు ఇవాళ ఇందులో ఉన్నటువంటి రోస్టర్ విధానంలో జరిగేటువంటి తప్పులను సవరించకుండా ఏమాత్రం కూడా అవగాహన కేతర్ చేయకుండా ఇవాళ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన అంటే రేపు జరగబోయేటువంటి ఇరవై మూడవ తేదీన దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది గ్రూప్ టూ ఎగ్జామ్ రాయబో రాయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాయబోయేటువంటి తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది గ్రూప్ టూ అభ్యర్థులు సతమతం అవుతా ఉన్నారు. ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన జరగబోయేటువంటి ఈ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్లో చాలామంది పురుషులు కానీ మహిళలు కానీ తమకు అన్యాయం జరిగిందంటూ ఇవాళ ఒకవైపు రోడ్ల మీదకి వచ్చి తమ యొక్క వాయిస్ని వినిపిస్తూ ఉన్నప్పటికీ అధికారంలో ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ ఏమాత్రం పట్టించుకోక ఇవాళ కల్లిబొల్లి మాటలు చెప్తూ ఇవాళ చేస్తూ ఉంది. మరి ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ గవర్నమెంట్ రెండు కూడా తక్షణమే స్పందించి ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ చిరంజీవి గారు వాళ్ళ ప్రశ్నించి వాళ్ళు చెప్పడం జరిగింది, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. మరి ఇవాళ ఏపీపీఎస్సీ వారు ఎందుకు నోటిఫికేషన్ను మరి సర్చ్ చూడలేదు? అందులో నిజంగా నియమ నిబంధనలు పాటించిన విధంగా ఉంటే ఎందుకు సర్చ్ చేసినటువంటి అంశాలను ఇవాళ నిరుద్యోగులు ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్ పూర్తిగా పరిశీలన చేయడం లేదు. కావున తక్షణమే నిరుద్యోగులకు గ్రూప్ టూ విధానంలో, రోస్టర్ విధానంలో తప్పులు జరిగాయి, దాన్ని సవరించాలా, లేకపోతే ఏపీపీసీ కార్యాలయాన్ని ఖచ్చితంగా నిరుద్యోగులందరూ కలిసి ఖచ్చితంగా న్యాయం చేయాలని అక్కడికి బయలుదేరుతాము. రాష్ట్రంలో తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది విద్యార్థులు కూడా ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ రాసే పరీక్షలో చాలా అవకతవకలు జరిగేటువంటి ఉంది. ఆ పరీక్ష కూడా గైర్హాజరైపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే పునఃపర ఆలోచన చేసి ఈ యొక్క నిరుద్యోగులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమాలు తెలపడానికి ఏమాత్రం కూడా వెనకాడబోమని చెప్పి ఇవాళ నిరుద్యోగుల వైపు నుంచి కూడా విన్నవిస్తూ ఉన్నాము, అడుగుతూ ఉన్నాము. ఇక్కడ ఈరోజు నిరుద్యోగులందరం కలిసి ఇవాళ గ్రూప్ టూ నోటిఫికేషన్లో రోస్టర్ విధానంలో మాకు ఈ యొక్క తప్పులు జరిగాయి, దాన్ని సవరించాలని చెప్పి KADAPA జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఇక్కడ నిరుద్యోగులందరూ కూడా వచ్చి మా యొక్క మా యొక్క సమస్యను విన్నవించడానికి ఇక్కడికి వచ్చాము. కాబట్టి తక్షణమే అధికారులు కూడా స్పందించి ప్రభుత్వ అధికారులతో, నాయకులతో చర్చించి ఇక్కడ న్యాయం చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. నాగరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వేదిక, A P development forum state convener.